జర హట్ బెట లంచట
बात करते
ఒకటే అయ్యాయి కేవలం.
Chandrababu గారు అయిపోయారు madam. Yes, we know it, we know that madam, we appreciate it madam.
అక్కడ ఎంపీలు మేము ఉన్నాం కాబట్టి
JPC పోయింది మేడం.
ఖచ్చితంగా.
మేడం, మెయిన్లీ మేడం, మీ ప్రాబ్లం ఏమంటే మేడం, యాక్చువల్గా మేడం, దీనిలో కలెక్టర్ ఒకటి మేడం, దాని తర్వాత అదర్ కమ్యూనిటీస్ కూడా ఉంటారు మేడం. అది పెద్ద సమస్య అవుతుంది మేడం.
అది మేము ఫస్ట్ నుంచి నేను కూడా ఫైట్ చేస్తున్నాను. నేను మీకు బీజేపీ అని ముద్ర వేసినారు కానీ లేదు,
లేదు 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 మేడం, మీ ఫాదర్ మేడం, మేడం మేడం, మీ ఫాదర్ is secular.
మేము
లేదు, నేను చెప్పేది ఒక మాట వినండి.
ఎందుకంటే టీడీపీ పార్టీ
నేను ఫస్ట్ నుంచి ఒకటే, ఏ రిలీజియస్ ప్లేస్లో అయినా ఒకరి రిలీజన్ మనకు తెలియదు, వాళ్ళ రిలీజన్ వాళ్ళ ఇది మనకు తెలియదు. కాబట్టి వాళ్ళని ఖచ్చితంగా మనం పాటించాలి, వాళ్ళ ఇది రెస్పెక్ట్ ఇవ్వాలి. మాకు ఎట్లా ఉంటుందో మీకు కూడా అదే విధంగా మేము రెస్పెక్ట్ ఇవ్వాలి. అది ఖచ్చితంగా ఈ విషయం పైన మా అపోజ్ కాకుండా
అంటే మేడం, మీరు లాస్ట్ మేడం టీడీపీ గవర్నమెంట్ టీటీడీలో ఏదైతే అన్ని మతం ఉండకూడదు అంటున్నారు మేడం, we appreciate madam.
same Same
ఖచ్చితంగా ఉండాలి, ఎందుకంటే
యా, నిజమే,
డెఫినెట్గా
హిందూ మతం గురించి వీళ్ళకి తెలియదు కాబట్టి ఏదైతే తప్పు చేయొచ్చు.
కరెక్ట్గా.
అదే విధంగా సేమ్ ఇక్కడ కూడా ఇంప్లిమెంట్ అవుతుంది మేడం.
డెఫినెట్గా డెఫినెట్గా దానికి నాకు 100%
లాస్ట్ ఇంకొక కన్సర్న్ వచ్చేసి, ఇప్పుడు పాత కొన్ని కొన్ని వందల సంవత్సరాల నుంచి ఏవైతే వక్ఫ్ యాక్ట్, వక్ఫ్ కింద ఉన్నాయో ప్రాపర్టీస్, వాటికన్నింటికి ఇప్పుడు మీరు పోయి ఏదైనా డాక్యుమెంట్స్ తెమ్మంటే ఏ దేవాలయానికి కానీ ఏ మసీదుకి కానీ చాలా వాటికి ఉండవు.
ఎగ్జాంపుల్ చర్చి కానీ తేలే మేడం, ఎప్పుడో పాత మేడం అవన్నీ.
అవన్నీ ఇటువంటి ప్రాబ్లమ్స్ వస్తాయి. So we reject this bill. మేము దగ్గర దగ్గర 5 లక్షల మంది దీనికి అపోజ్గా మెయిల్స్ పంపించాము. తర్వాత ఇక్కడ ఎస్డిపిఐ వాళ్ళు
5 కోట్లు.
ప్రోగ్రామ్ చేస్తాం మేడం,
ఇక్కడ ఒక ప్రోగ్రామ్ చేశారు.
5 కోట్లు, 5 కోట్లు సార్.
తర్వాత కడపలో
పెద్ద ప్రోగ్రామ్ చేస్తాం మేడం.
చూస్తూనే ఉన్నా, చూస్తూనే ఉన్నాను.
5 లక్షల మంది చేశారు. ఈ రోజు విజయవాడలో ఉంది.
ధర్నా ఉంది మేడం.
సో ఇది ఏ ఒక్క ముస్లింకు కూడా అవసరం లేనిది.
13 ఢిల్లీలో ఉంది,
ఒకవేళ ఇది ముందుకు పోతే,
13 కదా.
ఎస్ మేడం, జంతర్ మంతర్ ఉంది మేడం.
నేను
ఇది nothing but they are imposing.
Madam, it is small request from my side. Please raise your voice in the parliament. It is only possible through the MP, and we are respectfully and heartfully we are respecting to the our MP Shabari madam.
యాక్చువల్గా ఏమైందంటే మన వాయిస్ ఇవ్వడంతోనే ఇప్పుడు కొంచెం
అదే మేడం, అదే.
జేపీసీకి వెళ్ళింది, లేకుంటే ఎప్పుడో
Yes madam.
ఒక
ఇంప్లిమెంట్ అయ్యేది.
And we requesting you to stand strongly, madam.
committee పెట్టారు.
That is అంతే.
మనం అమెండ్మెంట్స్ ఖచ్చితంగా మనం ఇంక్లూడ్ చేసాం. సీఎం గారి ఆదేశాల మేరకు ఆయన ఎట్లా చెప్పినట్ల మేము అమెండ్మెంట్స్ చెయ్యాలి అని చెప్పి పెట్టినందుకు ఇది ఇంకా
యాక్చువల్గా ఇప్పుడు పవర్ అంతా మీ చేతిలో ఉంది మేడం, బీజేపీ కూడా మీ చేతిలో ఉంది madam, central government.
ఖచ్చితంగా నాకు ఇప్పుడు Parliament sessions Monday నుండి నాకు parliament.
Sabari madam having lot of influence in parliament, madam.
అయ్యో
Yes madam, yes madam, yes
అందుకే ఈ రోజు మనం
Really, madam, you
లేదు madam,
madam, it is right madam.
having lot of influence.
excellent madam, me speech చాలా కూడా బాగుంటుంది మేడం, బాగా మాట్లాడుతున్నారు. ఫస్ట్ టైం అయినా కూడా ఎక్సలెంట్ మేడం.
ఖురాను తర్వాత ఈ రెండు పుస్తకాలు అన్న రాశారు.
ఓ మీరు రాసిందా?
ఈయన గ్రంథకర్త ఇక్కడ.
జర్రా పిచ్చకి ఫోటోలు.